భారతీయ జనతా పార్టీ ఇవాళ దేశంలో అనేక సంక్షేమ పథకాలు అవలంబిస్తూ ఇవాళ దేశ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇవాళ సూర్య నమస్కారాలు కూడా ఇవాళ రీసెంట్గా UGC University of Grants Commission వారు సూర్య నమస్కారాలని స్కూల్లో ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి ఒక జీవో పాస్ చేశారు. కానీ దేశంలో కొన్ని కుహనా లౌకికవాదులు అయినటువంటి కొంతమంది ఇవాళ ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏమని చెప్తుందంటే సూర్య నమస్కారాలు చేస్తే ఇది మా మతానికి విరుద్ధము అంటున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీని ఎన్నుకున్నది ఒక మత ప్రాతిపదికనో, ఒక కుల ప్రాతిపదికనో, ఒక ప్రాంత ప్రాతిపదికనో కాకోకుండా ఇవాళ యావత్ భారతదేశం, ఇవాళ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటక్ నుంచి కటక్ వరకు, ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఇవాళ దేశ ప్రజలందరూ ఎన్నుకోబడినటువంటి ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ దేశాన్ని ఎప్పుడు కూడా మత ప్రాతిపదికన ఏ రోజు చూడలేదు. మీరు ఒకసారి గణాంకాలు చూస్తే గత ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారి పీరియడ్లో ఉన్నప్పుడు ఇవాళ దాదాపు 2,93,00,000 మందికి మాత్రమే స్కాలర్షిప్స్ ఇచ్చారు. అదే భారతీయ జనతా పార్టీ పదేళ్లలో 2,93,000 మందికి స్కాలర్షిప్స్ ఇస్తే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన 7 సంవత్సరాల్లోనే 2,83,00,000 మందికి స్కాలర్షిప్స్ ఇచ్చారు. అంటే 10 సంవత్సరాల్లో మీరు చేయలేని 7 సంవత్సరాల్లో మేము మైనార్టీ వాళ్ళకు చేయగలిగాము. ఇవాళ అబ్దుల్ కలాం గారిని ఇవాళ రాష్ట్రపతి చేయగలిగాము. అదేవిధంగా ముక్తార్ అబ్బాస్ నక్వీ ఇవాళ క్యాబినెట్ పోస్ట్ చేసుకున్నారు. అదేవిధంగా నజ్మా హెప్తుల్లా గారిని గవర్నర్ చేయగలిగాము. అదేవిధంగా షాన్వాజ్ హుసేన్ దేశంలోనే అత్యంత చిన్న వయసు కలిగినటువంటి వాజ్పేయి హయాంలో వారిని కేంద్ర క్యాబినెట్లోకి తీసుకోగలిగాము. ఇవాళ ఎన్నో సంక్షేమ పథకాలు, ఇవాళ మీరు ఒకసారి చూస్తే వ్యాక్సినేషన్, ఇవాళ సూర్యుడు అనే అతను ఆదిదేవుడు, ఆది కాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురుషకాలం నుంచి, పురుషకాలం నుంచి అందరికి వర్గాలకు ఆమోదించిన ఏకైక వ్యక్తి. ఇవాళ సృష్టికి తల్లి తండ్రి ఎంత ధర్మమో, ఎంత సాక్షాత్కారమో ఇవాళ సృష్టిలో ఉన్నటువంటి సూర్యుడు చంద్రుడు ఇవాళ సాక్షాత్కారంగా కనిపించేటువంటి ఇవాళ వారు స్వరూప వ్యక్తులు. ఇవాళ ఒక రాష్ట్ర వైద్య విభాగం ఒక ఉపాధ్యక్షునిగా నేను ఇవాళ ఒక డాక్టర్గా నేను ఏమని చెప్తున్నానంటే సూర్య నమస్కారాలు చేయడం వల్ల ఇవాళ శరీరానికి దాదాపు 600 రకాలైనటువంటి మజిల్స్ ఇవాళ శరీరంలో ఉంటాయి. 600 రకాల మజిల్స్ మనకు స్ట్రెచ్చింగ్ అవ్వాలన్నా కూడా, సర్క్యులేషన్ పాస్ అవ్వాలన్నా కూడా, అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్, న్యూట్రియంట్స్ ఇవాళ శరీరానికి అందించాలంటే ఎస్పెషల్లీ విటమిన్ డి అనేది మార్నింగ్ ఉంటుంది. ఆ విటమిన్ డి ఇవాళ అన్ని డాక్టర్లకు మీరు ఎంక్వైరీ చేయండి. ఇవాళ I request to the personally Muslim Personal Law Board, please go through the anatomical headlines as what they said. Vitamin D is only obtained by the sun only. It's not occurring from any other sources of any natural, especially sun giving. Sun is the God giving gifted to the mankind. I request to all of the Muslim minority people, those who are staying in India, please go through the websites and ask for the professionals and your doctors. SuryaNamaskaram చేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఎవరికి ఉండదు. ఇవాళ ఎవరికైనా ఇబ్బంది ఉందంటే అది కేవలం కొంతమంది వారికి మాత్రమే. ఇవాళ యోగాని ఆల్ ఓవర్ the India కాదు, ఇవాళ ప్రపంచ దేశాల్లో 180 దేశాలు ఇవాళ యోగాని ఇంప్లిమెంటేషన్ డే చేశారు. అది భారతదేశం ఉన్నటువంటి గొప్పతనము. ఇవాళ అల్లోపతి బాలేదు, మేము అల్లోపతి చదువుకున్నా కూడా అల్లోపతిలో ఎన్నో యొక్క సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్పి ఇవాళ ఆయుర్వేదానికి ఇవాళ ప్రపంచంలో వచ్చింది. ఇవాళ మరి కరోనా ఈ టైంలో కూడా ఇంత ఇబ్బంది ఉన్నా కూడా అమెరికాలో రోజుకు ఒమైక్రాన్ వంటి ఈ టైంలో ఎంతోమంది చనిపోతున్నారు. కానీ భారతదేశంలో మీరు అన్ని డెత్స్ ఇక్కడ లేవు. దానికి కారణం ఏంటంటే మన పెద్దలు రంగరించి మేళవించి మనకి ఏదైతే ఉందో అది ఆరోగ్య సూత్రము. ఆ ఆరోగ్య సూత్రమే ఇవాళ మనకు ప్రకృతి అందించినటువంటి సూర్య లాభము. ఆ లాభాన్ని మనం తీసుకోవాలి. విటమిన్ ట్యాబ్లెట్స్ వాడద్దండి దయచేసి. వీలైనంత వరకు ట్యాబ్లెట్స్ వాడడం వల్ల కిడ్నీలు చెడిపోతాయి, ఆరోగ్య వ్యవస్థ చెడిపోతుంది, జీర్ణ వ్యవస్థ చెడిపోతుంది. కానీ ప్రకృతిలో లభించేటువంటి సూర్యునికి నమస్కారం చేయడం వల్ల మనకు మనం సంస్కారం మనం పెంపొందించుకోవడము, ఇది మనకు పెద్దలు రంగరించి ఇచ్చినటువంటి ఈ ఆధునిక సంప్రదాయము మేళవింపు ఏదైతే ఉందో అదే భారతీయ సంప్రదాయము, అదే భారతీయ వైద్యము. దానికి మీరు ఏమైనా పేరు పెట్టుకోండి, కానీ సూర్య నమస్కారాలు మాత్రం పిల్లలతో చేయించండి. తద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించుకోండి, ఒబేసిటీ తగ్గుతుంది. ఇవాళ అమెరికాలో తీసుకుంటే 100 మందిలో 90 మంది ఒబేసిటీ పేషెంట్స్ ఉన్నారు. కానీ భారతదేశంలో ఒబేసిటీ చిల్డ్రన్స్ అనేవాళ్ళు చాలామంది తక్కువ ఉంటారు. ఎందుకంటే మనకు మన వంటిల్లే మనకు ఆయుర్వేదం. ఇవాళ ఆయుర్వేదాన్ని తీసుకురావాలి ప్రపంచ దేశాల్లో ఆల్టర్నేటివ్ మెడిసిన్ అని చెప్పి ఇవాళ అన్ని దేశాల్లో కూడా తీసుకొస్తున్నారు. मैं उसको आप सबको एक ही चाहता हूँ, बोलना चाहता हूँ भारतीय जनता पार्टी का सबसे भगवान हर चीज़ में है, इंसान में है, गाय में है, सूरज में है, चांद में है, पानी में है, हर साथ में भगवान है होता। लेकिन आप देखना अच्छी तरह से देख लो, आपको भगवान हर स्वरूप में दिखेगा। ये हमारा इंडियन कल्चर है। अगर आप कल्चर का हिसाब से आप चले तो आपको अच्छा आगे भी ऊपर भगवान का कृपा भी मिलेगा। భారతీయ జనతా పార్టీ తరపున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ సూర్య నమస్కారాన్ని కంటిన్యూ చేయవలసిందిగా మేము భారతీయ జనతా పార్టీ తరపున మేము రిక్వెస్ట్ చేస్తూ
పేరేనా?
డాక్టర్ శ్రీధర్, రాష్ట్ర వైద్య విభాగం ఉపాధ్యక్షుడు.
చాట్నా?
భారతదేశ ప్రధాని, మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రతి స్కూల్లోనూ ప్రతి విద్యార్థి సూర్య నమస్కారాలు చేయాలని ఒక సదుద్దేశంతో, మంచి సంకల్పంతో ఒక జీవోని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే సూర్య నమస్కారాలు చేయడం వల్ల మనకు ఎంతో ఆరోగ్యకరంగా ఉంటాం. ఇంతకుముందు డాక్టర్ గారు చెప్పినట్లు డి విటమిన్ లభిస్తుంది, మన మజిల్స్ అన్నీ కదులుతాయి. ఈ చిన్న వయసు నుంచే ఇలాంటి మంచి అలవాట్లు నేర్చుకుంటే రాబోయే తరాలకు ఈ విద్యార్థులు ఇంకా వాళ్ళ నేర్చుకున్నవి 10 మందికి భావి తరాలకు చెప్పడానికి, ఇలాంటి సూర్య నమస్కారాలు చేయించడానికి ఎంతో దోహదపడుతుంది. ఇదంతా పెద్ద మనసుతో మన నరేంద్ర మోడీ గారు, భారత ప్రధాని, ఈ కార్యక్రమాన్ని రూపుదాల్చినాడు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. కానీ ఇలాంటివన్నీ సాకులు చూపించి మేము ముస్లింలైన లా బోర్డు ఇట్లాంటివన్నీ కొంతమందే, మరి మా సమాజాన్ని అంతా మేము అనడం లేదు, కొంతమంది దీన్ని వ్యతిరేకించడం చాలా తీవ్రమైన చర్య. దీంట్లో సూర్యుడు అనేవాడు ప్రతి సృష్టి అది. ఆ సూర్యుడే లేకుంటే మనం లేము, జీవితమే లేదు. అలాంటి సూర్య నమస్కారాలు చేస్తే దాంట్లో తప్పేమన్నా ఉందా? ప్రతి ఒక్కరూ ప్రొద్దున లేస్తేనే మనం సూర్యుని చూడాలా, భగవంతుని చూడాలా అని ప్రతి ఒక్కరూ ఇంట్లో నుంచి బయటకు వస్తేనే ఆయన దర్శనం దండం పెట్టుకొని ఏ ఒక్కరైనా మహిళ అయినా మతంతో కులంతో సంబంధం లేకుండా ఆయన్ని దర్శనం చేసుకొని ఇంట్లోకి వెళ్ళి మనం దినచర్య ప్రారంభిస్తాం. ఇలాంటి సూర్య నమస్కారాలు మనం చదువుకునే పిల్లలకు అలవాటు నేర్పించాలనే ఒక సదుద్దేశంతో మంచి మార్గంలో, ఇది మంచి మార్గంలో పయనించడానికి ఒక అవకాశం ఉంటుందనే ఒక సదుద్దేశంతోనే తీసుకొచ్చింది. కానీ కొంతమంది దీన్ని వ్యతిరేకించడం భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే మంచి ఆలోచనతో మంచి కార్యక్రమాలు చేయాలని, మంచి సంక్షేమ పథకాలు అందించాలని, ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని, దళారీ వ్యవస్థ కానీ అవినీతి లేని రాజ్యం నిర్మించాలని ఈ నరేంద్ర మోడీ గారు మంచి సదుద్దేశంతో మంచి సంకల్పంతో చేస్తున్నాడు. దాన్ని వ్యతిరేకించడము, మా వాళ్ళు ఇవి చేయకూడదని ఆంక్షలు పెట్టడము ఎంతవరకు సమంజసం? ఇప్పుడు కుల మతాలకు అతీతంగా ఇప్పుడు ఒక స్కూల్లో పాఠశాలలో అందరూ ఉంటారు, అంతమంది విద్యార్థులు మహిళలు అందరూ ఉంటారు. దాన్ని ఈ చిన్న వయసు నుంచే ఇలాంటివన్నీ పెంచి పోషిస్తే వాళ్ళ భావితరాలకి ఏం సమాధానం చెప్తారు? ఇవన్నీ మంచి పద్ధతి కాదు. దీన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన జీవోని దీన్ని మనమందరూ ఉపయోగించుకుంటే భావితరాలకు ఇది చాలా ఉపయోగకరమని మేము భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ద్వారా మేము ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాం. ఇలాంటి చర్యల్ని, ఈ వ్యతిరేకించే వాళ్ళ చర్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
నా పేరు ఇలియాస్, భారతీయ జనతా పార్టీ జిల్లా మైనార్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి. మరి ఇవాళ ముస్లిం పర్సనల్ లా బోర్డ్ ఏదైతే సూర్య నమస్కారాల గురించి వ్యతిరేకించిందో దాన్ని భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా మైనార్టీ మోర్చా పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఎందుకంటే మనం 5 పూట్ల నమాజ్ ఎలాగైతే చేస్తామో, Yoga ఎలాగైతే చేస్తామో, ఎక్సర్సైజ్లు ఎలాగైతే చేస్తామో అలాగే సూర్య నమస్కారాలు కూడా చేయడం మనిషి మనుగడకు చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఉదయాన్నే లభించే సూర్యుని నుంచి కిరణాల వల్ల లభించే విటమిన్-డి అనేది ప్రతి ఒక్క మనిషికి చాలా అవసరమని, దీన్ని బాల్య వయసు నుంచే ఈ సూర్య నమస్కారాలను మొదలు పెడితే యుక్త వయసుకి చాలా చురుగ్గా మరియు ఆరోగ్యంగా ఉంటాడని, దీన్ని ఒక మత ప్రచారంగా వాడొద్దని, సూర్య నమస్కారాలు ప్రతి ఒక్కరికి ముఖ్యమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ 102 ఏళ్ల నుంచి వస్తున్న ఈ సూర్య నమస్కారాల చరిత్రను కించపరచొద్దని మరి ఇవాళ ముస్లిం పర్సనల్ లా బోర్డుకి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని మత ప్రచారాలకి ఇలాంటి సూర్య నమస్కారాలని మరియు ఇతర ఇతర వ్యవహారాలని తీసుకొని రావద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఏదైతే ఈ సూర్య నమస్కారాలు చేయొద్దని అంటున్నారో అందువలన చాలా సాంకేతిక లోపాలు కానీ శారీరక లోపాలు కానీ తప్పకుండా జరుగుతాయి. సూర్య నమస్కారాలు సూర్యుడే లేకుంటే మనకి వెలుగే లేదు. సూర్యుడే లేకుంటే ఏదైనా గ్రహాలకు, ఇతర గ్రహాలకు కూడా వెలుగే లేదు. సూర్యుడే లేకుంటే మీరు ముక్కే చాందుకు కూడా వెలుగు లేదని నేను స్పష్టంగా చెప్తున్నాను. అలాంటి సూర్యుడికే మనం తప్పకుండా నమస్కారం చేయాలి. భారతీయ జనతా పార్టీ తరఫున మేము గట్టిగా బల్లగుద్ది చెప్తున్నాం. సూర్య నమస్కారాలు సృష్టిలో ప్రతి ఒక్క జీవికి తప్పకుండా అవసరమని తెలియజేస్తున్నాం.